మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు Bye. Thank <laughs> you. ಹೇ ಮಮ್ಮಾ ಅಕ್ಕಾ ವಾರ ಹೋಗಾ ಅಕ್ಕಾ ವಾರ ಹೋಗಾ ಅಸಮಾನ್ಯ ಆಗಲೇ ಅವರು ಸಂಕಟದ ಹೆಸರು ಅಲ್ಲಿ ಹೋಗ್ಲಿಕ್ಕೆ ಅವರು ವಿಜಯನಗರದವರು ಅಲ್ಲಿನವರು ಅವರು ಮನೆಗೆ ತಿರುಗೋ ಜಾತಿ ಪತ್ರ ಕೊಡಿ ಮಮ್ಮಾ ಅಜ್ಜಿಮ್ಮಾ ಅಜ್ಜಿ ಅಮ್ಮಾ ಜಾತಿ ಯೆಡ್ಿಕಾ

మరొక పెద్ద విషయం మీ అందరికీ కూడా సంబంధించినటువంటి విషయం ప్రతి నెలలో కూడా కనీసం రెండు మూడు రెండు మూడు సార్లు ప్రజాదర్భారు నిర్వహించి ప్రజల సమస్యలన్నింటినీ కూడా అర్జీల రూపంలో రిప్రజెంటేషన్ రూపంలో తీసుకొని ప్రతి సమస్య కూడా ప్రతి సమస్య కూడా పర్సనల్గా అందరం విని ప్రజా సమస్యలను పరిష్కరించే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యే సమిష్టిగా కృషి చేస్తాం ప్రజా సమస్యల్ని ప్రజా దర్బారు ద్వారా పరిష్కరిస్తాం మీ సమస్యల్ని నేరుగా విని పరిష్కరించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మేము ఈ పనులు చేయగలమా ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇది ఇది చేయగలరా అన్నటువంటిది మీరే నిర్ణయించుకొని మీ అందరికీ మా మిందగాని నమ్మకం ఉంటే మేము చేయగలమన్నటువంటి నమ్మకం మీకుంటే మేము చేస్తాం మేము చేస్తామని అనేటటువంటి నమ్మకం అయితే మాకుంది అందుకే మీ ముందుకు వచ్చి మీ ఆశీర్వాదాన్ని మేము కోరుకుంటా ఉన్నాం ఇక నెల్లూరు పట్టణానికి ఔటర్ రింగ్ రోడ్ వేయిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తుంటా ఉన్నా అభివృద్ధికి అభివృద్ధికి సంక్షేమానికి ఎలాగైతే చిహ్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమంతో పాటు అభివృద్ధికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక చిహ్నం అన్నటువంటిది రుజువు చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుని పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డి అయినటువంటి నాకు నెల్లూరు సిటీ అభ్యర్థిగా నా సోదరుడు ఖలీల్ అహ్మద్ గారికి ఓటు వేసి మీకు సేవ చేసుకునేటటువంటి బాధ్యం మీలో ఒకడిగా మీలో ఒకడిగా మేము జీవించేటటువంటి మీ సేవలో జీవించేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించి మీ ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వండి అని సవినయంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెల్లూరుకి ఆహ్వానించాలి కాబట్టి నెల్లూరులో ఒక ఇండస్ట్రియల్ హబ్ పెట్టాలి ఒక సాఫ్ట్వేర్ ఎస్సీ జట్టు పెట్టాలి పట్టణంలో నెల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మీకు ప్రతి పారిశ్రామికవేత్తని వ్యక్తిగతంగా రండి మీరు నెల్లూరులో మీరు పారిశ్రామిక పరిశ్రమలు నెలకొల్పండి మీకు మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని స్వయంగా హామీ ఇస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాము రంగా నది ఒడ్డున ఎలాగైతే మనం టూరిజం డెవలప్ చేసుకోవాలనో ఆ టూరిజం పాటు చేసుకోవాలేర్ ఎస్ మల్టీనేషనల్ కంపెనీస్ ఆహ్వానించాలి బెంగళూరు ఎలాగైతే హైదరాబాద్ ఎలాగైతే మనం సాఫ్ట్వేర్ కి ఒక ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ డెవలప్డ్ సిటీస్ అనుకుంటారు అదే రకంగా నెల్లూరులో కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి మీకు ఉద్యోగ కల్పన కల్పిస్తాయి యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి